దక్షిణ భారతదేశంలోని క్రైస్తవ పుణ్యక్షేత్రాల్లో రెండో అతిపెద్ద పుణ్యక్షేత్రం గుణదల మేరీమాత చర్చు. తమిళనాడు వెలంగిని మాత చర్చ్ తర్వాత మేరీమాత చర్చ్ అనగానే గుణదలే గుర్తుకు వస్తోంది.
గుణదల మాత మా mary matha.
ఫ్రాన్స్లోని లూర్దు నగరం సహజమైన గుహలో ఉన్న మేరీమాత చర్చ్ను పోలినట్టుగా vijayawada శివార్లోని గుణదలలో కూడా సహజమైన గుహలో మేరీమాత విగ్రహం ఉన్నందున ఈ పుణ్యక్షేత్రం ప్రసిద్ధమైంది. Christmas, January first, Good Friday, Easter రోజున పెద్ద స్థాయిలో భక్తులు ఇక్కడికి తరలివస్తారు. సాధారణ రోజుల్లో శుక్రు, శని, ఆదివారాల్లో రద్దీ ఉంటుంది. ఇక ప్రతి ఏటా ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు తేదీలలో ఇక్కడ ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి. దేశవ్యాప్తంగా దాదాపు పదమూడు నుంచి పదిహేను లక్షల మంది భక్తులు ఈ ఉత్సవాలకు హాజరవుతారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి అతి సమీపంలో ఉన్న పుణ్యక్షేత్రం కనుక ఈసారి మరిన్ని హంగులతో ఉత్సవాల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఒకసారి గుణదల మేరీమాత చర్చ్ చరిత్ర ఏంటో చూద్దాం.
గుణదల మాత, గుణదల మాత.
అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో గుణదలలో సెయింట్ జోసెఫ్ ఇన్స్టిట్యూట్ పేరున ఒక అనాథ శరణాలయం ఏర్పాటు చేసింది. దానికి రెక్టర్గా ఇటలీకి చెందిన ఫాదర్ పి అర్లాటి నియుక్తులయ్యారు. ఆయన అదే సంవత్సరం గుణదల కొండపై చిన్న మేరీమాత విగ్రహాన్ని ప్రతిష్ఠించడంతో మేరీమాత గుడికి అంకురార్పణ జరిగింది. కాలక్రమంలో ఈ క్షేత్రం జనాదరణ పొందడంతో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పూర్తిస్థాయి చర్చి నిర్మితమైంది. గుడి అంకురార్పణ జరిగిన నాటి నుంచి అనాథ బాలులు, క్రైస్తవ మత కన్యలు, క్యాథలిక్స్ ప్రతి ఏటా ఫిబ్రవరిలో అక్కడ మరియమ్మ ఉత్సవాలను నిర్వహించుకునేవారు. పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఫాదర్ అర్లటి ఆధ్వర్యంలోనే ఈ కొండ శిఖరాగ్రన ఓ శిలువ ప్రతిష్ఠితమైంది. గుహ ప్రాంగణంలో విశాలమైన దివ్య బలిపీఠాన్ని నిర్మించారు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి తిరణాలు స్టార్ట్ అయ్యాయి.
శుభతరుణం, మహోత్సవ సమయం, ఆనంద క్షణం, అద్భుత యాగం. అమ్మతో అడుగు వేసి పయనించుదా,
పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కలరా ప్రబలిన కారణంగా ఆ ఒక్క సంవత్సరం తప్ప ప్రతి ఏటా అంతకంతకు ఈ ఉత్సవాలు పెరుగుతున్నాయి. ఈ రోజుల్లో గుణదలమాత ఉత్సవాలంటే తెలియని వాళ్ళు లేరు. అయితే ఈ గుణదలమాత ఉత్సవాలు ఫిబ్రవరిలోనే ఎందుకు జరుపుకుంటారనే సందేహం ఉండొచ్చు. ఎందుకంటే ఫ్రాన్స్లోని లూర్దు నగరంలో ఉన్న కొండ అడవిలో బెర్నాడెట్ సోబిరస్ అనే పద్నాలుగేళ్ల బాలిక వంటకలప ఏరుకునేందుకు వెళ్ళగా అక్కడ మేరీమాతను పోలిన స్త్రీ కనిపించి మాట్లాడిందని ఆ అమ్మాయి వచ్చి తల్లికి చెప్పింది. ఆ తేదీ ఫిబ్రవరి పదకొండు. ఆ తేదీన మరియమాత భక్తులకు కనిపించినందువల్ల అక్కడ ఉత్సవాలు జరుగుతాయి కనుక గుణదలలో కూడా ఫిబ్రవరి పదకొండున ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది.
గుణదల మాత గుణదల మాత గుణదల మాత వందనము. గుణదల మాత గుణదల మాత గుణదల మాత వందనము.
vijayawada పీఠమునందు మరియమాత గుణ గుణదల మాతగా వెలసి అశేష జనావాహినిని క్రీస్తు చెంతకు చేరుస్తూ భక్తుల కోర్కెలు తీరుస్తున్న ఆ గుణదలమాత మహోత్సవములు ప్రతి సంవత్సరము ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండవ తేదీలలో అంగరంగ వైభవముగా జరుపబడుతున్నవి. పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో పూజ్య గురువులైన ఫాదర్ అర్లాటి గారిచే గుణదలమాత స్వరూపము ప్రతిష్ఠించబడినది. అప్పటి నుండి అనగా తొమ్మిది దశాబ్దాలుగా ఎంతోమంది భక్తులకు దీవెనకరముగా ఉంటూ వారి మనవలను తీరుస్తూ vijayawada మేత్రాసనమునకు, తెలుగు రాష్ట్రాలకు గుణదల మాతగా తన చల్లని కరుణను అందిస్తూ అనుగ్రహిస్తూ ఉంది.
ప్రతి జనవరి ముప్పై ఒకటిన నవదిన ప్రార్థనలతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. పూర్వం ఫిబ్రవరి పదకొండున ఒక్కరోజే ఉత్సవాలు జరిగేవి. భక్తుల రద్దీ అధికంగా ఉండటంతో మూడు రోజుల పాటు ఉత్సవాలు జరగాలని ఉత్సవ కమిటీ నిర్ణయం తీసుకుంది. అప్పటి నుంచి ప్రతి ఏటా ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో గుణదలమాత ఉత్సవాలు నిర్వహణ జరుగుతోంది. గుణదల కొండపై సహజ సిద్ధంగా ఏర్పడిన గుహ నుంచి కొండపైన శిలువ వరకు చెదురుమదురు కాలిబాటలు ఉండేవి. అయితే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో గుహకు ఇరువైపులా ఆర్చీలను నిర్మించి శిలువ వరకు మెట్ల మార్గం ఏర్పాటు చేశారు. ఈ కాలిబాటలో క్రైస్తవులు అత్యంత పవిత్రంగా భావించే పద్నాలుగు స్థలాల విశిష్టత వివరించేలా, జపమాల పవిత్రతను తెలుసుకునేలా క్రీస్తు స్వరూపాలతో క్రీస్తు జీవిత ఘట్టాలను ఏర్పాటు చేశారు. ప్రతి ఏటా నవదిన ప్రార్థనల్లో పుణ్యక్షేత్రం రెక్టర్ చర్చి నుంచి గుహ వరకు దివ్యసత్ ప్రసాద పూజను నిర్వహిస్తారు. మొక్కులు తీర్చుకునే రోజులు మేరీమాత ఉత్సవాలు జరిగే మూడు రోజులు క్రైస్తవులంతా భక్తి ప్రపత్తులతో హాజరై మొక్కులను తీర్చుకుంటారు. నవంబర్లో జరిగే ప్రత్యేక ఆరాధనలకు, నవంబర్ నుంచి డిసెంబర్ వరకు సాగే ప్రత్యేక ప్రార్థనలకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులు రావడం ఆనవాయితీగా వస్తోంది.
గుణదల శిఖరిన వెలసిన మాత గుణగణములకు నిలయము నీవే. గుణదల శిఖరిన వెలసిన మాత.